అండి, మొన్న మా నాన్నగారు నాతో ఇలా అన్నారనమాట, అమ్మ నువ్వు ఇక్కడైతే తొమ్మిది గంటలు లేస్తున్నావు కదా, మరి అక్కడికి వెళ్ళిన తర్వాత స్వామికి నువ్వు ఎప్పుడు లేస్తావు, ఎప్పుడు వండి పెడతావు అని చెప్పి అన్నారనమాట. నిజమే నాన్న, ఇక్కడైతే మీరు నాకు చేసి పెడుతున్నారు, మరి నేను అక్కడికి వెళ్ళిపోతే మా ఇంటికాడ నేనే కదా అన్నీ చేసుకోవాల్సింది, కాబట్టి త్వరగా అయితే లేవాలి అని చెప్పేసి అంటే మా నాన్న అయితే నవ్వారనమాట. ఎందుకంటే నేను త్వరగా లేస్తానంటే మా నాన్న నమ్మరు. నేను ఎప్పుడే కదండి చిన్నప్పటి నుంచి మార్నింగ్ లేజినెస్ అనేది నాకు ఉంది. నేను త్వరగా లేవాలంటే చాలా కష్టం అనమాట. బట్ పూజలు ఏవైనా ఉంటే లేవాలి అనుకుంటే మాత్రం త్వరగానే లేస్తాను. సో అది మీ నాన్నలు ఇంతైనా కామెంట్ చేసేయండి. అండ్ అలానే ఇక్కడైతే గగన్కి ఆరెంజ్ జ్యూస్ చేస్తున్నాను. మొన్న స్వామి కమలాలు స్టార్ట్ అవుతున్నాయి కదండి. సో కమలాలు తెచ్చేటప్పుడు ఏంటంటే కొంచెం చిన్న పాలు తెచ్చేసారు. స్టార్టింగ్ కాబట్టి చూసుకొని తెచ్చుకోండి, ఎందుకంటే పుల్లగా ఉంటాయి. అందులో చిన్నవి కాబట్టి ఇంకా పుల్లగా ఉన్నాయి. అందుకే కొంచెం షుగర్ యాడ్ చేసి జ్యూస్లా చేసేసా. ఇది.